హాయ్ అన్న, పేరన్న?
హాయ్ బ్రో. వినయ్.
పుష్ప మూవీ ఇప్పుడు ఏపీలో రిలీజ్ అవుతుందంట కదా, దాని మీద నీ ఒపీనియన్ ఏందన్న?
ఒపీనియన్ ఏం లేదన్న, రిలీజ్ ఒక ఏపీలో రిలీజ్ కాకపోతే ఆయనను ఆపే అంత లేదు కదా. చూసిల్లుగా మొన్న పాట్నాలో సాంగ్కి మాత్రమే జస్ట్ ట్రైలర్ లాంచ్కే ఎట్లుందో, ఒక ఏపీలో ఆయన మూవీ రిలీజ్, ఏపీలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారన్న, ఎలా ఆపుతారు? ఎవ్వరు ఆపలేరన్న, పక్కా రిలీజ్ అవుద్ది మూవీ.
మరి అ- ఆయనకు సపోర్ట్ ఎవరు చేస్తలేదని చెప్తున్నారు ఏపీలో, మరి మీ దాని మీద స్పందన ఏంది?
అన్న. ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆయనకున్న మన దాన్ని ఏమంటారు ఫేమ్కైనా దేనికైనా ఇంకొకరు ఆయనకు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయనంతటా ఆయన నిల్చుంటాడు, ఆయనంతటా ఆయన వచ్చి కొట్టుకొస్తాడు మూవీస్ని. ఏపీ లేదు, ఏపీ తెలంగాణలో చూడన్నా కొత్త రికార్డ్ సృష్టిస్తాడు పుష్పతో.
బా బాలీవుడ్లో పోతుంది అంటావా మూవీ?
ప్రతి చోట వస్తుంది అన్న పుష్ప టూ, అక్కడ ఇక్కడ అని ప్రతి చోట అల్లు అర్జున్కి మళ్ళీ బ్రాండ్ వస్తుంది ఒకటి, ఉన్న బ్రాండ్ని ఇంకా ఇంకా హైలైట్ అవుతుంది.
బ్రో, ఐటమ్ సాంగ్ వచ్చింది కదా మరి పుష్ప సినిమాలో, దాని మీ ఒపీనియన్?
ఐటమ్ సాంగ్ మీద ఒపీనియన్ ఏముంటుంది బ్రో, బాగాలేదు అని కొందరు అంటున్నారు, బాగుంది అంటున్నారు కొందరు. ఇప్పుడు మూవీ ఒక ఐటమ్ సాంగ్తో మూవీ అంతా కంపేర్ చేయలేం కదా మనం. ఆల్మోస్ట్ మూవీ ఆ ట్రైలర్లోనే మీకు అర్థమైపోవాలి మూవీ ఏ రేంజ్లో ఉంటుంది, ఎంత హైప్తో ఉంటుంది అని. అప్పుడు అందరు ప్ర- చాలా ట్రోల్ చేశారు కదా, ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి ట్రైలర్తో ఆన్సర్ ఇచ్చేశాడు. ఇప్పుడు ట్రోల్ చేయమనండి ఎవరన్నా ట్రోల్ చేస్తే.
మరి పుష్ప మూవీలో బీజిఎమ్స్ బాగాలేవు అది ఇది అని ట్రోలింగ్ నడుస్తుంది.
అన్న ఇప్పటి వరకు టీఎఫ్ఐలో అట్లాంటి బీజిఎం చూపించమనండి అన్న. పుష్ప టూకి వచ్చాయి కదా, అట్లాంటి బీజిఎం చూపించమనండి
మ్యూజిక్ డైరెక్టర్ని మార్చేశారు కదా పుష్ప మూవీలో, మరి దాని
అన్న. మూవీ మ్యూజిక్ డైరెక్టర్ని మార్చలేదన్న, thaman కూడా వచ్చి జాయిన్ అయ్యాడు ఆ మూవీకి, అంతే తప్ప డిఎస్పిని తీసేశారు అని ఎక్కడా చెప్పలేదన్న ఇప్పటి వరకు.
మరి టాక్ అయితే డిఎస్పిని మొత్తం తీసేశారు అని ఎలగొట్టేశారు అని వచ్చింది టాక్.
టాక్స్ చాలా వస్తాయన్న, మన తెలుసుగా ఇన్స్టాగ్రామ్ పేజీలు ఎలా ఉంటాయో, వాటిని పట్టించుకొని మనం వేయలేమన్న అంచనా. ఇన్స్టాగ్రామ్లో అప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అది ఇది ఇది అది అన్నారు. ఇప్పటి రోజున పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చాలా మంది చెప్పారు పుష్ప రిలీజ్ అవుద్ది మేము కూడా సపోర్ట్ చేస్తాము అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చాలా వరకు చెప్పారు.
మీరు పుష్ప మూ allu arjun ఫ్యాన్ కదా, మరి మూ మూవీ రిలీజ్ అయ్యి ఫస్ట్ డే పోతారా?
అవునండి, పక్కా వెళ్తామండి, అల్లు అర్జున్ ఫ్యాన్ అన్నాక వెళ్ళకుండా ఎలా ఉంటామండి.
మరి టికెట్ రేట్ ఎక్కువ ఉందని చెప్తున్నారు.
టికెట్ రేటు థౌజండ్ పెట్టినా టూ థౌజండ్ పెట్టినా ఫస్ట్ డే పక్కా వెళ్తాం మేము. ఓకే.
ఆ, మళ్ళీ పుష్ప ట్రోలింగ్ నడుస్తుంది కానీ ఇప్పుడు ఆఫ్ గుండు అని ఇట్లా ట్రోలింగ్ నడుస్తున్నాయి అండి, మరి దాని మీద
అసలు వాస్తవానికి చెప్పాలంటే ఇన్స్టా ఈ మీమర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి చాలా thanks చెప్పాలి. అసలు ఎక్కడెక్కడ కంటెంట్స్ తీసుకొచ్చి చేస్తున్నారు, దాంతో పుష్ప టూకి ఇంకా హైప్ వస్తుంది తప్ప ఎక్కడ తగ్గడం అయితే లేదు.
మరి ఒకసారి మీ స్టైల్లో పుష్పకి
ఆల్ the best. ఆయన స్టైల్కి మనం మ్యాచ్ చేయలేమన్నా, ఆయన స్టైల్ స్టార్ అని హట్టుకొచ్చిందా అన్న, మనం కష్టం మ్యాచ్ చేయలేం కానీ బట్ మూవీ అయితే ఒక రేంజ్ అంతే. ఇంకా.
ఒకసారి ఆయన స్టైల్లో ఒకసారి చూపెడితే మా యూఎస్. హాయ్ అన్న, నీ పేరేనా?
హాయ్. కిరణ్.
పుష్ప టూ ట్రైలర్ వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా వెయిటింగ్ చేస్తున్నాం మూవీ ఎలా ఉంటుందా అని చెప్పేసి. పుష్ప వన్ కన్నా పుష్ప టూ ఎలా ఉంటుందో అని ఇంకా వెయిటింగ్ చేస్తున్నాం.
ఆ, ప- పుష్ప టూ ఇప్పుడు టికెట్ రేట్ ఎక్కువ ఉంది అంటారు దాన్ని.
ఫ్యాన్స్ కదా, ఎంత టికెట్ ఎంత రేట్ అయినా సరే క్యూలో నిలబడకుండా బుక్ చేసుకునైనా చూస్తాం టికెట్.
ఏపీలో మన ఏపీలో మూవీ నడవదని చెప్పి అని టాక్ వస్తుంది. దాని
ఎంతమంది ఎన్ని అడ్డంకులు వేసినా సరే పుష్ప అక్కడ తగ్గేదే ఉండదు.
మ- అందులో మ్యూజిక్ గిట్ట బాగాలేవని, అట్లా మ్యూజిక్ డైరెక్టర్ని తీసేసిర్రు, కొత్త మ్యూజిక్ డైరెక్టర్ వచ్చిందని టాక్ వచ్చింది కదా.
ఏదైనా సరే మనం ముందు చూడాలి కదా, చూసిన తర్వాత మనం ఏం చెప్పలేము. ఇప్పుడు వచ్చిన సాంగుల కన్నా ఇప్పుడు వచ్చే సాంగ్స్ కూడా మంచిగానే ఉన్నాయి. అల్లు అర్జున్కి సెట్ అయ్యే సాంగ్సే ఇస్తారు ఎవరైనా సరే. నలుగురు నలుగురు రకాలు చెప్పుకున్నాం, నా ఒపీనియన్ చెప్తున్నా. అల్లు అర్జున్కి ఏ సాంగ్ పెట్టినా సెట్ అవుతుంది, అది తనలో ఉన్న స్టైల్. అందుకే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ అంటారు తనని. ఓకేనా?
ఆ, కిసిక్ కిసిక్ అని సాంగ్ వచ్చింది కదా కొత్తగా ఇప్పుడు రిలీజ్ అయింది అది.
ఆ సాంగ్ మీద కొంచెం అందరూ అంటే కొద్దిగా ఒపీనియన్ తక్కువ ఉంది కొంచెం. కాకపోతే చూద్దాం, వీడియో అంటే ఆడియో మీద కొంచెం డిపెండ్ తక్కువ ఉన్నారు. వీడియో ఎలా ఉంటుందో వెయిటింగ్ చేస్తున్నాం.
హాయ్ అన్న.
హాయ్ అన్న.
అన్న, ఇప్పుడు పుష్ప ట్రైలర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది, దాని గురించి?
దాని గురించి చెప్పడానికి ఇంకేముందన్న, ఆల్మోస్ట్ ఇంకొక ప- ఆరు ఒక వన్ వీక్ ఉంటే సినిమా రిలీజ్ అవుతది. సినిమా అయితే పిచ్చ పీక్స్ లో ఉంది. I mean trailer చూసారు అందరూ. సో ఇప్పుడు టాప్ లెవెల్లో ట్రైలర్ మూవ్ ఆన్ అవుతుంది. యూట్యూబ్ లో కానీ మీరు దేంట్లో సోషల్ మీడియా నెట్వర్క్స్ లో తీసుకున్న టాప్ లో ఉంది ఇప్పుడు పుష్ప అనేది, పుష్ప టూ అనేది. సో హోప్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మూవీ కోసం వెయిటింగ్ అంతే.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఉన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ జరిగిన ఇష్యూల వల్ల అప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ అసలు అల్లు అర్జున్ పుష్ప టూ మేము ఆంధ్రాలో ఎక్కడ రిలీజ్ చేయము అని అన్నారు. దాని గురించి ఏమంటారు?
అవంతా అబద్ధాలన్నా. ఈ యూట్యూబ్ లో రాసేది, సో ఫేస్బుక్ లో చూసేది ఇవన్నీ అబద్ధాలు. వాళ్ళ ఒక ఫ్యామిలీ, వాళ్ళు ఒక మెగా ఫ్యామిలీ అంతే. ఆ ఫ్యామిలీలో వాళ్ళకి వాళ్ళకి వంద ఉన్నా కూడా బయటికి మనం రాసేది వే- వేరే విధంగా రాస్తాం కాబట్టి అవన్నీ పట్టించుకోరు జనాలు, అసలు అవన్నీ పట్టించుకోరు. మూవీ పరంగా వస్తే మాత్రం పిచ్చి పీక్స్ లెవెల్లో ఉంటది. ఆంధ్రానే కాదు, ఓవరాల్ the wise release అవుతుంది, పాన్ ఇండియా కాబట్టి ఎవరు ఆపలేరు. అది
అంటే ఇది వరకు మనం చూసుకోవచ్చు, ఆర్య ఆర్య టూ ఆర్య హిట్ అయింది, ఆర్య టూ మళ్ళీ యావరేజ్ ఆడింది, అదే సుకుమార్ డైరెక్టర్. అదే అదే విధంగా కోవాకు పార్ట్ టూలో ఇది కూడా ఉండొచ్చు అనుకోవచ్చా?
ఆర్యా వన్ లో లవ్ స్టోరీ, ఆర్యా టూ లో నీకు ఫెయిల్యూర్ లవ్ స్టోరీ కాబట్టి ఎవరు ఫెయిల్యూర్ ని యాక్సెప్ట్ చేయలా. సో ఇక్కడ ఏంటంటే నీకు కంప్లీట్ మనీ మైండెడ్ మూవీ ఇది. పుష్ప వన్ నీకు మనీ ఎలా ఎర్న్ చేశారు ఆ ఎర్రచందనాల వల్ల అనేది చూపించాడు. సో పుష్ప టూ వచ్చిన మనీని ఏం చేశారు, దాన్ని ఎవరికి ఎంత దానం చేశారు అనే లెక్కలో దాన్ని ఇంకా తీసుకెళ్లారు.
అదే విధంగా చూసుకోవచ్చు. ఇప్పుడు పుష్పలో పెళ్లి అవ్వలేదు, ఇప్పుడు పెళ్లి అయినానికే అనేది ఎలా ఉండబోతుంది?
ఆర్య వన్ కి ఆర్య టూ కి పెళ్లి కాలే కదన్నా, ఆ మీరు చెప్పే లెక్కలో తీసుకుంటే అవంతా ఏముండదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవుతది, డెఫినెట్లీ హిట్ అవుతది. మీకు ఈ ప్రీ ప్రమోషన్స్ చూసుకుంటే దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ఈజీ క్రాస్ అయింది. పెద్ద పెద్ద టాప్ బ్రాండ్ అంబాసిడర్స్ అందరూ ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇంకా దానికన్నా ఏం కావాలన్నా
ఇప్పుడు మరి దేవిశ్రీ ప్రసాద్ తీసి తమన్ను పెట్టడానికి మెయిన్ కారణం ఏమైంది?
అన్న వాళ్ళకి ఇప్పుడు సుకుమార్కి ఏదైతే మ్యూజిక్ ఎట్లయితే కంఫర్టబుల్ కావాలో వాళ్ళని తీసుకుంటారు. దాంట్లో తీసేశారు పెట్టేశారు అని మనకి తెలియకుండా చెప్పడం అనేది తప్పు. సో దానికి సుకుమార్కి ఓకే, డిఎస్పి ఓకేనా అందుకని తీసుకున్నారు. లేదు డిఎస్పి దీనికి సూటబుల్ కాలేదు, thaman ఓకే, thaman తీసుకుంటారు. అలా వాళ్ళకి ఏది అడ్జస్టబుల్ ఉంటుందో ఆ డైరెక్టర్ని తీసుకుంటారు మ్యూజిక్గా. దాంట్లో ఏం అబ్జెక్షన్స్ అయితే ఏం లేదు
ఇప్పుడు కిస్కి సాంగ్ ఫ్లాప్.
అంటే ఒక పక్కన అదే మెగా ఫ్యామిలీ నుంచి గేమ్ చేంజర్ వస్తుంది, అదే విధంగా పుష్ప టూ, వీళ్ళు రెండింటి మధ్యన ఏది కొట్టచ్చు అంటే?
అన్న. ఫస్ట్ రిలీజ్ అయితే పుష్ప కాబట్టి చూసిన తర్వాత మళ్ళీ చెప్తాం అన్న ఈ క్వశ్చన్కి అయితే. కానీ రెండు ఆడతాయి అన్న, ఎందుకంటే దాంట్లో మొన్న గేమ్ చేంజర్ కూడా టీజర్ వచ్చింది. సో దాని పరంగా తీసుకున్నా కూడా అది కూడా హై లెవెల్లో ఉంది అసలు. ఇంకా పుష్ప టూ ఆల్మోస్ట్ అందరూ హోప్స్ అయితే చాలా హై లెవెల్లో ఉన్నాయి. ఇంకా వెయిట్ చేయాలంతే.
ఏదైతే ఇప్పుడు ఎక్స్పెక్టేషన్ కి తగ్గట్టుగా శంకర్ తీయగలుగుతాడంట ఇప్పుడున్న ఎక్స్పెక్టేషన్ ఏమన్నా?
ఖచ్చితంగా అన్న. ఒక బోయపాటిని చూసాము బాలయ్య బాబుతో, ఇప్పుడు రామ్ చరణ్ బాబుతో ఇంకా ఈయన ఈయన చూడబోతాం అంతే. రెండో బోయపాటిని చూడబోతాం, కానీ హైలైట్ ఉంటుంది ఆ ఎలివేషన్స్ కానీ.
అంటే రాజమౌళితో తర్వాత చేసినానికి అన్ని ఫ్లాప్లే వస్తున్నాయి. మామూలు త్రిబుల్ ఆర్ని కొట్టే ఇదిలో ఉండే అవకాశం ఉందే, మళ్ళీ అది బీట్ చేసే అవకాశం ఉందే గేమ్ చేంజర్.
త్రిబుల్ ఆర్కి మీరు పోలిస్తే అక్కడ ఉన్నది రాజమౌళి అన్న. రాజమౌళికి ధీటుగా అనేవాడు నాకు తెలిసి ఏ డైరెక్టర్ అయితే లేడు. Because of just elevations elevations
అంటే శంకర్ కూడా Shankar కూడా రోబో గానీ అసలు ఎవడే ఆయన కూడా మంచి తమిళ్లో, ఇప్పుడు మనకు తెలుగులో రాజమౌళి ఎట్లానో అదే విధంగా శంకర్ కూడా అదే విధంగా మరి పెద్ద టాప్ డైరెక్టర్ కదా, ఎలా ఉండబోతుంది?
శంకర్ మనం అదేనా ఒక్కొక్క డైరెక్టర్ మైండ్ సెట్ ఒక్కోలా తీస్తారు. సో కం కంపేర్ టు బాహుబలి అన్నారు కదా ఇంతకుముందు మీరు. సో ఆ బాహుబలితో పోలిస్తే ఆయన చూపించే రాజమౌళి చూపించే విజువల్స్ అనేది ఎఫెక్ట్స్ సౌండ్ అది వేరు ఉంటాయి. సో మీరు ఇప్పుడు శంకర్ రోబో అన్నారు తమిళ్లో, I mean తెలుగులో ఉంది, తెలుగులో ఉంది, తమిళ్లో ఉంది, బా ఈ భారతీయ టూ సో ఇవి ఉన్నాయి కదా, వీటిల్లో కంపేర్ చేసుకుంటే కానీ బాహుబలి ఎందుకన్నా అంత ఆడింది?
రోబో అయితే భారతీయుడు అయితే ఒకే ఒక్కడు.
రెండు I mean రెండు డైరెక్షన్లో వచ్చిన మూవీస్ రెండు రిలీజ్ అయినాయి, కానీ బాహుబలి ఎందుకు ఒక రేంజ్కి వెళ్ళింది? ఆ చూపించే విధానం బా రాజమౌళి గారు ఎక్కువ చూపిస్తారు, అది ఇంకేం లేదు.
పుష్ప టూలో సాంగ్ రిలీజ్ అయింది కదండి, ఐటమ్ సాంగ్, అది బాగాలేదు తీసేయాలి అని అంటున్నారు.
యాక్చువల్లీ అక్కడ మీరు మూవీ వన్తో కంపేర్ చేసుకుంటే ఆ సాంగ్కి అక్కడ ఆ సాంగ్ ఎందుకు వచ్చిందంటే ఏదైనా ఒక ఫంక్షన్లో ఒక ఈవెంట్లో జరుగుతుంది ఆ సాంగ్. నా హోప్ ప్రకారం, నేనైతే సినిమా చూడలే ముందుగా, కానీ ముందుగా ఒక ఈవెంట్ జరుగుతుంది, ఆ ఈవెంట్లో అందరూ కలుస్తారు. కలిసినప్పుడు సో ఒక ఫోటో మీకు ఆ సాంగ్ రిలీజ్ అయ్యే ముందు కూడా ఒకరు అంటారు ఏమని, అందరూ వచ్చేసారు కానీ ఫోటో క్లిక్ కొట్టు అంటారు. సో ఆ సెంటెన్స్ ఫార్మేషన్స్లోనే సాంగ్ అనేది హై ఆ హైప్ పెంచారు, అది దాని మీనింగ్.
ఇది పుష్ప వన్ లెక్కే ఉంటుంది అంటావన్నా item song?
Pushpa Pushpa one
Pushpa one కూడా అందరూ కలిసిన దగ్గర.
ఉంటది కదా.
అది అన్- ఆ, క- అంటే అందరూ ఒక మీటింగ్ లోనే కలుస్తారు, కానీ కలిసిన దగ్గర ఒక్కొక్కరితో ఒక్కొక్క సాంగ్. చాలా మంది ఒక అమ్మ ఒక లేడీస్ ని ఒక విధంగా చూస్తారు. ఇప్పుడు నా ఫ్రెండ్ ఉంది, నేను ఒకవేళ ఫోటో తీసుకున్న విధానంలో డిఫరెన్స్ యాంగిల్స్ లో నేను ఫోటో తీస్తా ఆ అమ్మాయిని. సో ఆ అమ్మాయి ఫీల్ అవుతది. ఆ ఫీలింగ్ అనేది ఒక సాంగ్ లో చూపించి చూపించారు ఎవరు, డిఎస్పి. ఇప్పుడు శ్రీలీల ఉంది, సో ఆమె అనింది కదా, ఎందుకంటే చేతులు ప- భుజం మీద వేసుకో ఓకే, కానీ ఇంకొద్ది కిందకి వెళ్తే దెబ్బేస్తాను. సో ఆ స- ఆ- ఆ వర్డ్స్ అని వింటే మనకి ఒక నార్మల్ జనరల్ గా ఎలా ఉంటుందో దాని పరంగానే మూవీ తీశారు, అదే అనిపిస్తుంది.
సో ఓవర్
ఇందులో ఒక కొత్త క్యారెక్టర్ ఉంది కదన్న, సగం గుండెతో వచ్చింది, అది ఎవరై ఉంటారు?
అ- అది అది కంపేర్ టు నాకు తెలిసి అది అల్లు అర్జునే ఉండొచ్చు. ఎందుకని అంటే ఏ- ఏమైంది అదే
అది క్యారెక్టర్ కొత్త క్యారెక్టర్ కాదు, పాత క్యారెక్టర్.
ఆ, అది అట్లా అడిగాను
అయిపోయారు.
మాట్లాడా.
సరే, అడుగు.
ఇప్పుడు వాళ్ళు మన జాతర సీన్ ట్రైలర్ లో చూసినట్టయితే హాఫ్ గుండు కొట్టించారు కదా, చెప్పులు వేశారు, హాఫ్ గుండు కొట్టించారు. దాని దాని సీక్వెల్ మీరు ఏమనుకుంటున్నారు అసలు, ఎందుకు అట్లా చేసి ఉండొచ్చు?
సీక్వెల్ అనేది ఏమి ఉండదు నాకు తెలిసి. ఏంటంటే యాక్చువల్లీ తిరుపతిలో పెద్ద ఫెస్టివల్ ఏంటంటే గంగమ్మ జాతర తిరుపతిలో. ఎందుకంటే నాది తిరుపతి. సో తిరుపతిలో పెద్ద ఫెస్టివల్ ఏంటంటే గంగమ్మ జాతర. సో అక్కడ ఏంటంటే కొన్ చాలా మంది చాలా విధాలుగా వేషాలు వేస్తారు. ఒక ladies, I mean ladies saris boys కట్టుకోవడం, లైక్ వేపాకని, సో చాలా వేషాలు అనేది వేస్తూ ఉంటారు. దాంట్లో ఒక పార్ట్గా ఉండొచ్చేమో ఇది, ఏది హాఫ్ గుండె అన్నది అది.